హలో అండి, అందరికీ నమస్తే. ఈ బ్లాగ్ ఏంటంటే నాకు డెలివరీకి ఇంకా 5 డేస్ ఉందనగా అయితే మా మమ్మీ వచ్చారు. అప్పుడు వచ్చి చిన్నోడికి 1 మంత్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఉండి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఇప్పటి వరకు అయితే రాలేదు. మమ్మీ వెళ్ళిన తర్వాత ఒక 20 డేస్కి అలా అయితే మా చెల్లి కూడా వచ్చింది. వచ్చి చిన్నోడికి 7th month వచ్చే వరకు ఉన్నది, తర్వాత వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా మమ్మీ అయితే 1 మంతే ఉండి వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే రాలేదు. సో రేపు పొద్దున్నే అయితే మా అమ్మ వస్తున్నారు. ఇప్పుడైతే ఫ్లైట్లో ఉన్నారనమాట, ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. అంటే నాకు ఆనందంతో ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. రేపు పొద్దున్నే 3 కల్లా ఇక్కడ ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది హైదరాబాద్లో. సో అక్కడి నుంచి ఇంటికి రావడానికి అయితే 6 అవుతుంది. మా మమ్మీ మా చిన్నోడికి 1 మంత్ అయ్యే వరకే ఉన్నారు కదా, అప్పటికి వాడికి ఎవరెవరు అనేది గుర్తు కూడా ఉండదు. చూద్దాం మా మమ్మీ వచ్చిన తర్వాత మా చిన్నోడి రియాక్షన్ ఏంటి అంటే, వీడియో కాల్ అయితే మంచిగా మాట్లాడతాడు, చూస్తాడు, నవ్వుతాడు, అమ్మమ్మ అంటే కూడా బాగానే చూసి మాట్లాడతాడు అనమాట. చూడాలి రేపు పొద్దున్న వచ్చిన తర్వాత వాడి రియాక్షన్, అసలు మా అమ్మ దగ్గరికి వెళ్తాడా లేదు, అవన్నీ కూడా నేను వీడియోలో ఈ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. క్లాప్ క్లాప్ క్లాప్, ఇది ఈ రోజే నేర్చుకున్నాడు అనమాట. Clap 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 clap. అత్తి అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మమ్మ. అదిగోండి మా అమ్మ అయితే వస్తుంది. పొద్దున్న మా చిన్నోడు కూడా లేచాడు. అదిగోండి
బంగారం.
మా చిన్నోడు కూడా నాతో పాటు లేచిపోయాడు. టైం అయితే ఇప్పుడు 5:30 అవుతుంది. చిన్నయ్య అమ్మ ఎలా చూస్తున్నాడు చూడు.
చిన్నడా
అమ్మ నవ్వుతున్నాడే.
కాలు కడుక్కున్నానండి.
చూసారా మా అమ్మని చూసి ఎలా నవ్వుతున్నాడు. మా మమ్మీ పొద్దున్నే వచ్చారు. వచ్చేటప్పటికి 6:30 5:30 అలా అయింది. వచ్చిన తర్వాత మా చిన్నోడితో కొంచెంసేపు ఆడుకుని కొంచెం ఫ్రెష్ అవి రెస్ట్ తీసుకున్నారు. తర్వాత మళ్ళీ వంట చేయడం అదంతా అయిన తర్వాత ఇప్పటికి మా చిన్నోడిని ఫ్రెష్ అప్ చేసి మొత్తం కూర్చున్నాం అనమాట, పార్సిల్ ఓపెన్ చేద్దామని. ఈ పార్సిల్లో ఏముందో అదంతా కూడా మీకు చూపిద్దామని అయితే ఇప్పుడు ఎలా కూర్చున్నాను ఈ పార్సిల్ ముందు పెట్టుకుని. ఇవన్నీ కూడా ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను. ఫస్ట్ ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేస్తాం అనమాట. దీంట్లో పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ చూసారా ఎలా ప్యాక్ చేసుకు పంపించిందో. ఇవన్నీ బయటికి లీక్ అవుతుందేమో అనేసి మా చెల్లి ఇలా ప్యాక్ చేసి పంపించింది. మన ఇక్కడ దొరికే పర్ఫ్యూమ్స్కి అక్కడ దొరికే పర్ఫ్యూమ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. స్మెల్ అయితే అదిరిపోయింది నిజంగా. ఇది ఊద్ స్మెల్ అనమాట. ఈ బ్యాగ్ ఓపెన్ చేస్తా, చిన్న బ్యాగ్ ఫస్ట్. ఇందులో ఏమున్నాయనేది. ఇవి వాచెస్.
అమ్మ మా అన్న వాళ్ళ పిల్లలకి ఇద్దామనేసి తీసుకొచ్చింది మమ్మ. ఖర్జూరం, టీ పొడి. ఇంకా మా చిన్నోడి కోసం అయితే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు అక్కడి నుంచి. ఇది చిన్నోడి కోసమేనమ్మా? మా చిన్నోడి కోసం అని స్పెషల్గా తీసుకొచ్చారనమాట. ఇది చాలా క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనేసి. ఇది తర్వాత ఏమో పిస్తా, జీడిపప్పు. ఇవిగోండి చాక్లెట్స్. అమ్మ ఈ టేస్ట్ బాగున్నాయి అన్నారు, ఇవేనా? ఈ టేస్ట్ చాలా బాగున్నాయి అనేసి అన్నారు. ఆల్రెడీ వాళ్ళు టేస్ట్ చేసి తీసుకొచ్చారంట. మేమైతే చాక్లెట్స్ తింటాం తక్కువే, కానీ ఇవి తెచ్చినప్పుడు అయితే తింటాను కొంచెం. కాఫీ చాక్లెట్ అనుకుంటే ఇవి. ఒకసారి టేస్ట్ చేయాలి ఇదంతా అయిపోయిన తర్వాత. ఏ కొత్తగా ఉన్నాయి ఇవి, ఏంటో క్యాండీస్ అనుకుంటా ఇవి. ఇది కూడా టేస్ట్ చేయాలి, పింక్ కలర్లో ఉంది ఇది. ఇది కూడా ఖర్జూరం, చాలా టేస్ట్ ఉన్నది. ఇందాక మేము ఆల్రెడీ టేస్ట్ చేసి చూసాము. ఇందులో ఏ కల్తీ ఉండదు. దీంట్లో సిరప్స్ కానీ తర్వాత బెల్లం కానీ ఏది కలపరు అనమాట. అక్కడ ఖర్జూరం చెట్లు ఎక్కువ ఉంటాయి కదా అందుకు. ఇది మా చిన్నోడుకా మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ పంపించారు చిన్నోడు కోసం అనేసి. ఇది ఏముందో చూడాలి. అమ్మ వీడు ఇప్పుడు వేసుకోవడానికి అవ్వదు కానీ బా చిన్నోడు బాగా పెద్ద అనేసి అనుకున్నట్టు ఉన్నారు, కానీ బాగుంది, చాలా బాగుంది. బాగుంది కదా టీ షర్టు, కానీ చాలా పెద్ద కదా. ఎవరు తీసుకున్నారు? శిరీష ఆంటీ. ఆంటీ చాలా బాగుంది డ్రెస్ అయితే. ఈ పేర్స్ వచ్చేసి లతా ఆంటీ తీసుకున్నారంట. లతా ఆంటీ ఇవి కూడా చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ ఇప్పుడే చూస్తాను ఆగలేక. ఈ పేరు ఒకటి, ఇది కూడానా? ఇదైతే చాలా బాగుంది కదా బుజ్జి, బాగుందా? ఒకసారి పట్టుకుని చూడు, క్లాత్ చూడు ఒకసారి. క్లాత్ అయితే చాలా బాగుంది కదా, మెత్తగా ఉంది దూదిలాగా. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. ఇది కూడా బాగుంది, ఈ టీ షర్ట్ అయితే ఇంకా బాగుంది. ఇది పిస్తానే, రోస్టెడ్ పిస్తా ఇది. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసేస్తాను. ఇవి స్మార్ట్ వాచెస్ కానీ ఇది మా మామయ్య వాళ్ళ పాప వాళ్ళకి తీసుకొచ్చింది మా అమ్మ. పార్సల్ అయితే ఓపెన్ చేసేయాలి. ఇందాక ఎప్పటి నుంచో పొద్దు నుంచి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని అయితే చూస్తాను. ఏటమ్మా ఇది? ఈ స్పైసెస్ గురించే చెప్దాం అనుకున్నాను. ఈ స్పైసెస్ అయితే చాలా టేస్ట్ వస్తుంది తెలుసా, ఈ యూస్ చేస్తే చాలా ఘాటుగా కూడా ఉంటుంది. కొద్దిగా వేస్తే సరిపోతుంది, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నేను ఇంట్లో వాడేవన్నీ కూడా అంతకుముందు ఫస్ట్లో తెచ్చినాయి, మళ్ళీ మధ్యలో ఒకసారి మా అమ్మ తీసుకొచ్చారు, ఇంకా ఉన్నాయి అవి అయిపోతున్నాయి అని అయితే తీసుకురమ్మన్నాను. ఇవన్నీ బిర్యానీకి సంబంధించినవి. ఇవి లవంగాలు, చాలా అంటే చాలా బాగుంటాయి, నాకు బాగా ఇష్టమైనవి ఇవి. తర్వాత వచ్చేసి శాండ్విచ్ మేకర్, పెద్దది కదా మీది, శాండ్విచ్ మేకర్ నా కోసం పంపించేసింది కదా అందే ఇది. ఇంకొకటి వచ్చేసి బాగా ఇష్టమైంది.
కాఫీ మిషన్ లేదు.
ఏ పంపించేసావా వెనక్కి?
పట్టలేదు.
పట్టలేదా? అయ్యో వస్తుంది అనుకున్నానే. అది కాఫీ మిషను పంపిస్తాననేసి అన్నారనమాట.
సరే.
అది వస్తుందేమో అనేసి హాస్పిటల్ నిజంగానే సరిపోలేదంట.
బ్రెడ్లోకి
అది చీజా? ఇదిగోండి చీజ్ ఇది.
ఎక్కడంటే ఎంత
మా బుజ్జికి ఇష్టం చీజ్ బాగా. నా కోసం మళ్ళీ మా అమ్మ రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకొచ్చారు ఫుల్ హ్యాండ్స్లోని. కొంచెం మెత్తగా సింపుల్గా ఉంటాయి వేసుకుంటే, మా చిన్నోడితో నాకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అనేసి శారీస్ మీదకి తీసుకొచ్చారు ఇవి కొనుక్కుని ఈ బ్లౌజెస్. తర్వాత వచ్చేసి ఇది కాఫీ పొడి. మా చెల్లి అన్నీ స్టిక్కర్స్ వేసి నేమ్స్ రాసి పంపించింది. ఇక్కడికే వస్తాయి కదా కానీ మారిపోతాయి అనేసి దానికి అదొక. ఇదిగోండి జీడిపప్పు, ఇది వాల్నట్స్ డ్రై, ఇవన్నీ చిన్నోడి కోసం ఈ డ్రై ఫ్రూట్స్. ఇది దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు. ఇది మా చెల్లి మా బాబాయ్ కూతురు ప్రెగ్నెంట్ అనమాట, దానికోసం అనేసి తీసుకొచ్చారు కుంకుమ పువ్వు. నెయిల్ పాలిష్ ఎవరి కోసం ఇది?
నీకోసం.
మొన్న తెచ్చినవి ఉండిపోయినాయి కానీ నేను అసలు వేసుకోలే, ఇప్పటి నుంచి అయితే వేసుకుంటాను ప్రతి డ్రెస్ మీదకి మ్యాచింగ్. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి అసలు, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి చిన్న చిన్నగా. నెయిల్ పాలిష్, ఇవి చాక్లెట్స్, ఇది పర్ఫ్యూమ్. ఇన్ని వేస్తారు ఎందుకే?
అందరికీ
ఓకే, అంటే ఇప్పుడు చిన్నోడి బర్త్డేకి అందరూ వస్తారు కదా చుట్టాలు, వాళ్ళ కోసం కూడా అనేసి తీసుకున్నదంట. పర్ఫ్యూమ్స్ అయితే చాలానే తీసుకొచ్చారు. ఇదిగోండి ఇవి అన్నీ నేమ్స్ రాసి ఇచ్చేసింది మా చెల్లి. ఎక్కడ నా కోసం తీసుకొచ్చినవి మా అమ్మ మర్చిపోయి ఇచ్చేస్తుందా అనేసి భయం మా చెల్లికి. మా అమ్మకి తమ్ముడు అవుతారు, ఆయన తీసుకున్నారంట ఈ పేర్స్. ఇదొకటి, ఈ పేరు, ఈ 2 పేర్స్ పంపించారు. అలాగే షూ కూడా పంపించారు, నాకు ఆల్రెడీ వీడియో కాల్లో చూపించారు అంకుల్. చాలా బాగున్నాయి ఇవైతే, ఇవి కూడా నచ్చాయి నాకు. ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్. ఇవి చాలా మెత్తగా ఉంటాయి అసలు, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవన్నీ తీసుకొచ్చారు. తర్వాత ఇది వచ్చేసి సర్ఫ్. ఇవెందుకు ఇన్ని కొనుక్కుని వచ్చేసావు?
ఉంటాయి. మరి అయ్యి చెత్త కవర్లు.
డస్ట్బిన్ కవర్స్ ఇవన్నీ కొంచెం దలసరిగా ఉంటాయి. మనకి ఎక్కడ ఉన్న వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, వెయిట్ ఆగుతుంది ఇది. మా చిన్నోడు కోసమే ఈ షూ పంపించారు. ఈ డ్రెస్సెస్ పంపించిన, ఈ డ్రెస్సెస్ తీసుకున్నారు కదా అమ్మ వాళ్ళ తమ్ముడు అనేసి. ఇవైతే చాలా బాగున్నాయి ఈ పేర్స్. నాకైతే డ్రెస్సెస్ చాలా బాగా నచ్చాయి చిన్నోడి. ఇవి మా బాలుకి, మా అల్లుడికి ఇవి.
ఏమైందంటే ఎయిర్పోర్ట్లో వెయిట్, మా మమ్మీ బ్యాగ్ తీసుకున్నారు, పెద్ద సూట్ కేసు. అది ఎలో చేయరంట అంత పెద్ద బ్యాగ్. సో దాన్ని అయితే వెనక్కి పంపించేసి ఎయిర్పోర్ట్లో తీసుకున్న బ్యాగ్ అనమాట ఇది. 10 రియల్ అంటే 2500 ఉంటుందమ్మా ఇది. 2500 ఇది. ఈ బ్యాగ్ తీసుకుని ఇందులోకి ఇంకా ఖర్జూరం అది తీస్తారంట. చాలా ఉన్నది ఇంటి దగ్గర, చాలా ఖర్జూరం. అది కూడా చాలా బాగుంటుంది. అది కాఫీ మిషన్, అసలు అది వస్తుందేమో, దాంతో వీడియో చేద్దాం అనుకున్నాను నేను. అదైతే తీసుకురాలేదు. తీసుకొస్తాననేసి అన్నారు కానీ దీంట్లో సరిపోలేదు, వెయిట్ ఎక్కువైంది అనమాట. ఈ వీడియో అయితే ఇంతే. మా మమ్మీ వచ్చినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. మా చిన్నోడు కూడా వెళ్ళడేమో మా మమ్మీ దగ్గరికి అనేసి అనుకున్నా కానీ వచ్చిన వెంటనే చూసి నవ్వాడు అనమాట చూసిన వెంటనే. ఇన్ని రోజుల తర్వాత చూస్తున్నావు కదా చిన్నోడు.
ఎవరికైనా ఎలా ఉంటుంది అట్లా. వాడిని చూసినప్పుడు చాలా హ్యాపీ అయిపోయాను నేను. అంటే రోజు ఫోన్లో చూడటం, ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానా అనుకుంటా ఉండేదాన్ని. వచ్చిన వెంటనే వాడిని చూసిన వెంటనే ఆడు నవ్వుతుంటే చాలా హ్యాపీగా ఉంది.
అదండి వీడియో అయితే ఇంతే. మా అమ్మతో అయితే చాలా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను ఉన్నన్ని రోజులు. వంటలు కానీ అక్కడ స్పెషల్స్ ఏమని ఉంటాయో, మా మమ్మీకి ఏమొచ్చు అన్నీ కూడా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాము. ఈ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. Bye bye.